గూగుల్తో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ఒప్పందం కుదుర్చుకుందని, సో వేలు లక్షల ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి నెట్టింట చేస్తున్న ఒక ప్రచారం ఏదైతే ఉందో డెఫినెట్లీ అది ఒక మాయా ప్రచారం, పూర్తిగా మిస్లీడ్ చేస్తున్నటువంటి వ్యవహారం. అసలు ఈ ప్రాజెక్టు గురించి ఈ ప్రాజెక్టు గురించి బేసిక్ ఓనామాలు కూడా తెలియని వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం అది. ఎందుకని అసలు గూగుల్ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టలేదు, గూగుల్ ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు రిక్రూట్మెంట్ పెట్టట్లేదు, ఆంధ్రప్రదేశ్లో ఆఫీసులు పెట్టట్లేదు. ఆ ప్రాజెక్ట్ ఏంటి? ఆ ప్రాజెక్ట్ గురించి తెలియని వాళ్ళు ఇవన్నీ. ఆ ప్రాజెక్ట్ ఏంటి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించట విద్య, వైద్యం, పారిశ్రామిక రంగంలో ఏమంటారు ఈజీ ఏమంటారు is of doing business అంటారు కదా, అంటే is of living కోసం తీసుకొచ్చారట. అంటే ఏంటి? విద్యలో ఏఐ ద్వారా ప్రజలకు ఏదో సర్వీస్ అందించబోతున్నారట, వైద్యంలో ఏఐ ద్వారా ఏదో సర్వీస్ అందించబోతున్నారట, పారిశ్రామిక రంగంలో కూడా ఏఐ క్ల ఈ క్లౌడ్ ఇవంతా అంటే క్లౌడ్ రిలేటెడ్ ప్రాజెక్ట్ ఇది, ఏఐ ద్వారా ఏదో సర్వీస్ అందించబోతూ ఉన్నారట. ఏం సర్వీస్ అందిస్తారు? ఏమందిస్తారంటే ఈ ఈ ఈ డిపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళకు గూగుల్ ట్రైన్ చేస్తుందట, ట్రైనింగ్ ఇస్తుందట. ఎక్కడైనా ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వెళ్ళి ఎక్కడైనా ఒక కంప్యూటర్ ఇన్స్టిట్యూట్తో మినీ ప్రాజెక్టు కోసం లేకుంటే మరో ప్రాజెక్ట్ కోసం ఒప్పందం కుదుర్చుకుంటారు చూడండి, మా దగ్గర ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, మీ దగ్గర పంపుతాం, అదిగో ఈ విధమైన ప్రాజెక్టులన్నీ చేసి పెట్టండి అని. ఇది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గూగుల్ తోటి ఒప్పందం కుదుర్చుకుంది. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన ఒప్పందం విలువ ఎంత, ఎంత డబ్బులు గూగుల్కి ఇవ్వబోతున్నారు, ఏం సర్వీస్ గూగుల్ అందించబోతూ ఉంది, ఇది కావాలి జరగాల్సిన చర్చ ఇది. సరే, ఏమంటారు is of living కోసం తీసుకొని వస్తున్నాం, ప్రజల ఏమంటారు జీవన విధానాన్ని మరింత సరళీ సరళీకృతం చేస్తాము అంటే చేయనియండి, స్వాగతిద్దాం, పర్లే. కానీ ఏం చేస్తారన్నది తెలియాలి. విద్యలో దీన్ని ఏ విధంగా గూగుల్ ఉపయోగించుకోబోతున్నారు, వైద్యంలో ఏ విధంగా ఉపయోగించుకోబోతున్నారు, పారిశ్రామిక రంగంలో ఏ విధంగా ఉపయోగించుకోబోతున్నారు ఉపయోగించబోతున్నారు, అసలు వాళ్ళకి ఇచ్చిన ఇస్తున్నటువంటి అమౌంట్ ఎంత? ఇది ఒక ఇన్స్టిట్యూట్ కిలో ట్రైనింగ్ ఇచ్చినట్లబ్బా. ఉల్టా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే గూగుల్కి డబ్బులు ఇవ్వాలి, గూగుల్ పెట్టడం కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గూగుల్కి డబ్బులు ఇస్తే వాళ్ళు సర్వీస్ అందిస్తారు. మరి ఇది ఏమన్నా ఫ్రీగా చేస్తారా వాళ్ళు? అంటే గూగుల్ ఎందుకు ఫ్రీగా చేస్తారన్న ప్రశ్న ఎవరికైనా అవుతుంది కదా. కార్పొరేట్ వాళ్ళు ఫ్రీగా ఎందుకు చేస్తారు? మరి అసలు ఆ వ్యవహారం ఏంది, ఇదేంది?
నేను హెచ్ఆర్ ప్లాట్ఫామ్లో చాలా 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 I have had much enough experience in that. ఇవంతా ఎట్లుండేది తెలుసు. ఇది కూడా అటువంటిదే, అది ఇది కూడా అటువంటి ప్రాజెక్టే. నేను ఆ ప్రాజెక్టు ఉద్దేశాన్ని తప్పు పట్టట్లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న is of living ఏమంటారు దానికోసం తీసుకొచ్చామని అది ఎగ్జిక్యూట్ చేసి మంచి ఫలితాలు ఇస్తే సంతోషమే, స్వాగతించాలి. నేను ఈ ప్రాజెక్టు ప్రాజెక్టు ఉద్దేశాన్ని తప్పు పట్టట్లేదు. బట్ ఈ లక్షల ఉద్యోగాలు, వేల ఉద్యోగాలు అది తప్పు. ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వరు, not even single recruitment చేసుకోరు. అసలు ఆ ప్రాజెక్ట్ అది కాదు, ఏదో సర్వీస్ అందిస్తారట, ఏమందిస్తారో తెలియదు, అదే తెలియాలి. ఫ్రీగా అందిస్తారా డబ్బులుగా, డబ్బులు అయితే ఎంత? ఈ చర్చను పక్కన పెట్టేసి గూగుల్ వచ్చేస్తుంది ఆంధ్రప్రదేశ్. గూగుల్ దేనికి వస్తుంది అయ్యా? గూగుల్ వచ్చేస్తుంది వచ్చింది దేనికయ్యా స్వామి, దేనికి వస్తుంది? ఏ రాష్ట్ర ప్రభుత్వం దీనికోసం ఒప్పందం కుదుర్చుకున్నా గూగుల్ సిద్ధంగానే ఉంటుంది. ఎందుకో ఒక డబ్బులు వచ్చేటప్పుడు వద్దంటారా? ఇప్పుడు ఏ రాష్ట్రం కుదుర్చుకుంటున్నామన్నా గూగుల్ పరిగెత్తుకుంటూ వస్తుంది. వాళ్ళకి కావాల్సింది ఇటువంటి సర్వీసే కదా, మనీ. పెట్టుబడులు పెడుతున్నారంటే ఎస్ గూగుల్ వస్తుంది. ఇంకేదైనా చేస్తున్నారు, ఒక ఒక ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇస్తున్నారు అంటే ఎస్ గూగుల్ వస్తుంది అంటే ఒక అర్థం పర్థం ఉంది. అసలు ఇవాళ ఈ ఒప్పందం ఏంటి, ఈ జరిగే నేటి జరిగే ప్రచారం ఏంటి? అయ్యయ్యో జనాన్ని ఇంత మిస్లీడ్ ఎందుకు చేస్తారో నాకు అర్థం కాదు.